Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈరోజైతే సింపుల్గా అయితే ఈ వీడియోలో latkan design అంటే ఈ బ్లౌజ్కి అయితే హ్యాంగింగ్స్ అయితే రెడీ చేశానండి. అది బ్లౌజ్ కాదు, సారీ, డ్రెస్కి అయితే దానికి ఎట్లా సింపుల్గా నేను కొంచెం హెవీగా ఏమని చెప్పారు, అయితే ఫ్లవర్ డిజైన్లా ఉంటుందని చెప్పి నేనైతే ఇలా డిజైన్ చేశాను. అది ఎలాగనేది మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, యూజ్ అయితే కనుక మీరు ఒక లైక్ చేయండి. ఇదిగోండి, ఇట్లా మనం రౌండ్గా అయితే కటింగ్ చేసుకోవాలి. ఎంత కావాలన్నది మీ ఇష్టం, తీసుకోండి. మరీ చిన్నగా కాదు, అలా అని మరీ పెద్దగా అయితే ఉండకూడదు. మీడియం సైజులో ఫోర్ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీసెస్ని అయితే తీసుకోవాలి. ఓకేనా, ఇలా కట్ చేసుకోండి. రౌండ్గా కట్ చేసిన తర్వాత ఇలా చుట్టూ కూడా జిగ్జాగ్ చేశానండి. సేమ్ కలర్ థ్రెడ్ వేసి దారంతో అయితే జిగ్జాగ్ చేసేసాను. మొత్తం ఒకదానికి ఒక సిక్స్, ఒకదానికి సిక్స్ పెటల్స్ అయితే తీసుకున్నానండి. మొత్తం ట్వెల్వ్ పెటల్స్ అయితే ఇలా మనం జిగ్జాగ్ చేసేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకొని జిగ్జాగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. డబలు వేసి స్టిచ్ చేసి ఫోల్డింగ్ మళ్ళీ రివర్స్ వేసే కన్నా మనకి ఇలా జిగ్జాగ్ చేసుకుంటే ఇంకొంచెం సింపుల్గా ఉంటుంది. అది ఫ్లవర్ డిజైన్లా రావాలి అంటే కూడా చాలా బాగుంటుంది. ఓకేనా, ఇదిగో చూడండి, ఇట్లా అయితే నేను మొత్తం అన్ని పీసెస్ని మినిమం ట్వెల్వ్ పీసెస్ని రెడీ చేసుకున్నాను. ఈ విధంగా అయితే రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం మిడిల్లో ఒకకి థ్రెడ్ పెట్టి మనం హ్యాంగింగ్కి థ్రెడ్ వేసుకోవాలి కాబట్టి దానికోసం అని చెప్పి నేను ఇక్కడ థ్రెడ్ కూడా రెడీ చేస్తున్నానండి. అది మీకు యూజ్ అనిపిస్తుందని చెప్పి నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను, స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. ఇక్కడ క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. మనం పైపింగ్ సారీ థ్రెడ్స్కి డోరీకి ఏ విధంగా అయితే పైపింగ్కి ఏ విధంగా అయితే క్రాస్గా క్లాత్ని కటింగ్ చేసుకుంటామో అదే విధంగా క్లాత్ని అయితే కట్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఎంత డోరీ కావాలి అనేది మనం చూసి దానిని బట్టి తీసుకోవాలి. అంటే వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే మనకి, లేదు ఒకటి పావు మీటర్ అయినా సరే ఒక డ్రెస్కి రెండు వస్తాయండి, రెండు డోరీలు అయితే వస్తాయి. ఇలా స్టిచ్ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మిషన్ సూది తీసుకోండి. మిషన్ సూది తీసుకొని చివర దానికి దారాన్ని ఎక్కించాలి. మనం దారం ఎక్కించిన తర్వాత ఈ థ్రెడ్కి డోరీకి చివరిని గుచ్చేసేసి దానికి నాటు వేసేసి ఇప్పుడు దాన్ని రివర్స్లో రౌండ్గా ఉంటుంది కదా సూది, దాన్ని ఇలా ఇలా లోపల నుండి బయటికి తీసుకొచ్చేస్తే ఇక్కడ థ్రెడ్ నాటు పడుతుంది కాబట్టి దీన్ని ఇక్కడ మనం రివర్స్ చేసుకోవచ్చు. డోరీని సన్నగా రావాలి అంటే కనుక ఈ మెథడ్లో మనం ట్రై చేస్తే చాలా సన్నగా థ్రెడ్ అయితే వస్తుందండి. నేనైతే సన్నగా అయితే ఏమీ తీయలేదు, సింపుల్గానే థ్రెడ్ తీసేసాను. ఇక్కడ దారం తెగిపోయింది, తెగిపోతే మళ్ళీ నేను కటింగ్ చేసేసి రెండు పీసుల కింద అయితే డోరీ అయితే రెడీ చేశాను. మీకు ఇది యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఇంకోసారి మంచిగా అయితే వీడియో చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇలా ఇదిగోండి, ఇలా డోరీ మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడ వీడియో స్కిప్ అయింది కదా, ఇంకొకసారి వీడియో చేస్తాను. ఇలా ఈ రెండు డోరీని అయితే రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇదిగోండి పెటల్స్ ఉన్నాయి కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక కటింగ్ అయితే చిన్న కటింగ్ పెట్టేసేసి ఇదిగోండి ఈ థ్రెడ్ని ఇందులో ఇందులో పెట్టేసి మనం ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. సూది దారంతో స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడైతే మా నార్మల్ మిషన్తో కూడా వేసుకోవచ్చు, కానీ నేను హ్యాండ్తోనే వేసేసాను. చూడండి, సింపుల్గా త్వరగా అయిపోవాలని నేను సింపుల్గా రెండే రెండు కుట్లు సింపుల్గా ఒకే ఒక స్టిచ్ వేసాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఇంకొక పెటల్ తీసుకొని ఫోల్డింగ్ చేసుకొని చూడండి ఉల్టా సీదా చూసి దానిని బట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే సూదితో సూది దానికి రెడీ అయ్యి స్టిచ్చింగ్ చేసింది కదా, ఇలా ఈ విధంగా దీన్ని మళ్ళీ ఇంకొక నాటు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇంకొక పెటల్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇటు సైడు ఫస్ట్ అటువైపు వన్ సైడ్ పెట్టాం కదా, ఫస్ట్ మిడిల్లో వేసేసాము. తర్వాత ఏదో ఒక సైడు స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ దానికి ఆపోజిట్ సైడు పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పెట్టలను తీసుకొని ఈ రెండు కాకుండా వాటి పక్కనే మళ్ళీ వచ్చేలాగా చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇట్లా పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇట్లానే మళ్ళీ ఇంకొకటి కూడా తీసుకొని ఫ్లవర్ ఇంకో పెటల్ కూడా తీసుకొని సేమ్ అదే విధంగా అయితే సిక్స్ పీసెస్ని మనం ఇదే విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. లాస్ట్లో ఫైనల్గా అయితే డబుల్ స్టిచ్ వచ్చేలాగా నాటు గట్టిగా వేసేసుకుంటే స్టి స్టిచ్చింగ్ సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సేమ్ ఇదే రీతిలో టూ పీసెస్ని అయితే రెడీ చేసుకోవాలి. టూ హ్యాంగింగ్స్ అయితే మనకి టూ ఫ్లవర్స్ చూడండి, రెండు ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది కదా, చాలా క్లాసీగా సింపుల్గా ఇలా రోజ్ ఫ్లవర్స్లో అయితే రెడీ అయింది కదా. చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.